Hello everyone, అందరికీ నమస్కారం. Welcome to our channel Enlightway Education System. ఈ వీడియోలో ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ చేయబోతున్నానండి. మీరందరూ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే నేర్చుకోవడానికి, ఎదగడానికి, వాళ్ళ ఫ్యూచర్ పట్ల బాధ్యత వహించడానికి ఇంట్రెస్ట్గా లుకింగ్ జోన్లో ఉంటారో మీ అందరి కోసం ఎగ్జైటింగ్ న్యూ సిరీస్ని మేము స్టార్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. అదే STUDY WITH ME. ఇందులో కొన్ని బుక్స్ సెలెక్ట్ చేసి ఆ బుక్లో ఉన్న ప్రతి చాప్టర్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అంటే గతంలో ఎవరూ కూడా ఈ ఐడియాతో షేర్ చేయలేదండి. కొత్తగా ఒక కొత్త ఐడియాతో ఇవాళ మీ ముందుకు ఈ సిరీస్ని మేము తీసుకొచ్చాము. ఇందులో బుక్స్కి సంబంధించి ప్రతి చాప్టర్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కంప్లీట్గా డిస్కస్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్, ఈ బుక్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనం ఇండెక్స్ కనుక చూసుకుంటే టోటల్గా ఇంట్రడక్షన్తో కలిపి 24 టాపిక్స్ ఉన్నాయి. 24 టాపిక్స్ని ఒక్కొక్క టాపిక్ని ఒక్కొక్క వీడియో లాగా ఇక్కడ మనం క్రియేట్ చేస్తాము. ఇది కంప్లీట్ అయిన తరువాత ఒక లైవ్ వెబినార్ ఇక్కడ కండక్ట్ చేయబోతున్నాం. ఇప్పుడు ఏదైతే మీరు చదువున్నారో అది ఒక బిజినెస్ క్లాస్ రూపంలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ యాడ్ అయిన వాళ్ళకి స్పెషల్ బెనిఫిట్ ఏమంటే వాళ్ళు లైవ్గా వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా ఆ క్లాస్లో క్లారిటీ తీసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా వాళ్ళ లైఫ్కి సంబంధించి ఏమైనా కన్సల్టేషన్ కావాలన్నా కూడా బై ఫోన్ వాళ్ళతో కాంటాక్ట్ కూడా అవుతాము. Welcome back అండి. సక్సెస్ఫుల్గా ఫస్ట్ చాప్టర్ కంప్లీట్ చేసాము. సెకండ్ చాప్టర్ అనమాట. చాప్టర్ నేమ్ వచ్చేసి ఆశాకిరణం. ఇందులో మనకి కొత్త కంపెనీస్ ఎలా పుడుతున్నాయి, సో ఏ టైంలో ఎటువంటి కంపెనీలు డెవలప్ అయ్యాయి, అది కాకుండా మనం ఎలాంటి ఆలోచనలతో ముందడుగు వేయాలి, ప్రతి ఎంప్లాయీ సొంత బిజినెస్ డెవలప్ చేయాలని ఎలా ఆలోచిస్తున్నారు అన్న విషయాలు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. సో స్టార్ట్ చేద్దాము. 13 జూలై 2009న టైమ్ మ్యాగజైన్ రెండో పేజీలో రాబర్ట్ కియోసాకి కోసం 10 ప్రశ్నలు అన్న ఉత్తరం ప్రచురించింది. నన్ను అడిగిన ప్రశ్నల్లో ఒకటి, ఈనాడు అస్తవ్యస్తంగా ఉన్న ఆర్థిక వ్యవస్థలో కొత్త కంపెనీలు ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయా? రాబర్ట్ గారు ఇచ్చిన ఇంటర్వ్యూ గురించి మనకి ఇక్కడ డిస్కషన్ వస్తుందండి. మొదటి క్వశ్చన్ ఇక్కడ అడిగారనమాట. నాతో జోక్ చేస్తున్నారా అన్నది నా మొదటి ఆలోచన. తర్వాత నేను ఇలా జవాబిచ్చాను, ఇదే అన్నిటికన్నా మంచి సమయం. పరిస్థితులు ఏమీ బాగోలేనప్పుడే నిజమైన పారిశ్రామికవేత్తలు పుట్టుకొస్తుంటారు.
మార్కెట్ పరిస్థితులు బాగున్నాయా, పాడైపోయాయా అనే విషయాలు పారిశ్రామికవేత్తలు నిజానికి పట్టించుకోరు. బిజినెస్ మ్యాన్ యాటిట్యూడ్ అంటాం కదండి. బిజినెస్ మ్యాన్ యాటిట్యూడ్ ఎప్పుడూ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. వాళ్ళు ఎప్పుడూ కూడా చాలా కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఏం సొల్యూషన్ అనేది వెతుకుతూ ఉంటారనమాట. సో అదే మనకి ఆ బిజినెస్ మ్యాన్స్కి ఉన్న డిఫరెన్స్. అది ఇక్కడ మనకి క్లారిటీగా చెప్తారు. వారేమో మెరుగైన ఉత్పాదనలు, మెరుగైన ప్రక్రియలను చేస్తూ ఉంటారు. అందుకే ఎవరైనా ఓ ఇప్పుడు అవకాశాలు తగ్గిపోయాయి అంటే దానికి కారణం వారు ఓడిపోయిన వారు కావటమే. చాలా ఎక్సలెంట్ వర్డ్ అండి. మనము అవకాశాలని చూడట్లేదు అంటే దాని అర్థం మనం ఓడిపోయామని ఇక్కడ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ పేరా, ఆర్థిక వ్యవస్థ గురించి చెడు వార్తలు మీరు చాలా విన్నారు. మంచి వార్తలు వినడానికి సిద్ధమేనా? వాస్తవానికి చెడు వార్తలే మంచి వార్తలు. నేను టైమ్ మ్యాగజైన్కి చెప్పిందే మీకు కూడా చెప్తాను. మీ సొంత వ్యాపారం ప్రారంభించడానికి ఆర్థిక మాంద్యమే అన్నిటికన్నా మంచి సమయం. ఇది చాలా చాలా బ్యూటిఫుల్ వర్డ్ అండి. ఆర్థిక వ్యవస్థ కుంటుపడుతున్నప్పుడు చలికాలం రాత్రి పొయ్యిలో మండుతున్న కట్టె వేడిని పుట్టించేటట్టు కొత్త పరిశ్రమల స్థాపన ఊపందుకుంటుంది. సెంటెన్స్ మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. పరిస్థితుల్ని బట్టి కొత్త థాట్ రావాలి తప్పితే ఎప్పుడూ కూడా పరిస్థితులతో మనం వెనుకడుగు వేయకూడదు అనేది ఇక్కడ మనకి క్లారిటీగా చెప్తున్నారు. ప్రశ్న: మైక్రోసాఫ్ట్ దీస్ని వాణిజ్య సామ్రాజ్యాలు రెండు కొన్ని కోట్ల వ్యాపారం చేస్తూ విజయం సాధించి అందరి నోట్ల నానుతూ ఉన్నాయి. ఇది కాక ఆ రెండిట్లోనూ ఉన్న మరో సామాన్య అంశం ఏమిటి? జవాబు: ఆర్థిక కాటకంలోనే ఈ రెండు సంస్థలు ప్రారంభించబడ్డాయి. వాటి రెండిట్లో ఉన్న కామన్ థింగ్ ఏదన్నా ఉంది అని అడిగితే అందులో ఆన్సర్ ఏం చెప్పారండి? అవి రెండు కూడా ఆర్థిక కాటకంలోనే, అంటే ఆర్థిక పరిస్థితులు బాగాలేనప్పుడు స్టార్ట్ చేసిన కంపెనీలనే అక్కడ ఆన్సర్ చేశారనమాట. 22nd page అండి. నిజానికి డౌ జోన్స్ యావరేజ్లోనున్న కార్పొరేషన్లు సగానికి పైగా ఆర్థిక మాంద్యంలోనే మొదలయ్యాయి. ఎందుకు అలా జరిగింది? దీనికి జవాబు సరళమైంది. అనిశ్చితమైన ఆర్థిక వ్యవస్థలో జనం సృజనాత్మకతను ప్రదర్శిస్తారు. తమకు సౌకర్యవంతంగా ఉన్న పరిధుల నుంచి బయటపడి తమ జీవిత అవసరాలను పొందడం కోసం చొరవ చేసుకుంటారు. ఇది అన్నిటికన్నా మంచి రూపంలో ఉన్న ఒకనాటి మంచి అమెరికన్ పారిశ్రామికోద్యమమే. ప్రయాణం చేయడం కష్టమైనప్పుడు ఎలాగైనా ముందుకు పోవాలి అనే దృఢ విశ్వాసం కలవారే పురోగమించగలరు. ఒప్పుకోదగ్గ విషయం ఏమిటంటే ఆర్థిక వ్యవస్థ కఠినంగా ఉన్నప్పుడే కొత్త అవకాశాల కోసం మార్కెట్ సిద్ధంగా ఉంటుంది. 5 ఏళ్ల క్రితం ఇళ్ల ధరలు ఆకాశాన్ని తాకినప్పుడు, సదుపాయం సులభంగా లభిస్తున్నప్పుడు అప్పుడెవరూ ఆసక్తి కనబరచలేదు. జనం సంతుష్టి చెంది ఉన్నారు. సురక్షితంగా ఉన్నామని భావించారు. ఆదాయం కోసం ప్రత్యామ్నాయ మార్గాలని ఎవరూ వెతకలేదు. తాము పనిచేస్తున్న కంపెనీ ఆర్థిక స్థిరత్వం గురించి కానీ, భవిష్యత్తులో అందుకునే పింక్ స్లిప్ గురించి కానీ ఉద్యోగస్తులు ఆందోళన చెందలేదు. ఇక్కడ చదువుతుంటేనే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. కానీ ఇప్పుడు కంపెనీలు మూతపడటం, ఉద్యోగాలు తీసేయడం ఎక్కువ అవ్వటంతో తమ భవిష్యత్తు గురించి ప్రతి ఒక్కరు ఆందోళన పడుతున్నారు. కొన్ని కోట్ల మంది జనం ఎంతో జాగ్రత్తగా తమ ఆర్థిక పరిస్థితులను అంచనా వేసుకుంటున్నారు. సురక్షితమైన భవిష్యత్తు కావాలనుకుంటే తాము వేరే ఏదైనా ప్రణాళిక అనుసరించాలన్న అవగాహనకి వచ్చారు. ఈనాడు జనం గతంలో కన్నా అధికంగా డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారు. ఈ కారణం వలన వారు కొత్త ఆలోచనలకు సుముఖంగా ఉన్నారు. కొత్త మార్గాలను వెతుక్కుంటున్నారు. పై పేరా కింద పేరా మీరు చూసుకున్నట్లయితే మేము సెక్యూర్గా ఉన్నాం అనుకున్న వాళ్ళే ఇప్పుడు ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదైనా కావాలి, నా ప్లానింగ్ చేసుకోవాలి అన్న ఆలోచనలోకి వచ్చారు. అంటే డబ్బు సంపాదించాలి, ఇంక బాగా సంపాదించాలి అన్న ఫీల్లోకి వచ్చారనేది ఇక్కడ మనకి క్లారిటీగా చెప్తున్నారు. నిజం చెప్పాలంటే ఇటీవల సంభవించిన ఆర్థిక పతనానికి ముందే ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. 80వ దశకం నుంచి, ముఖ్యంగా శతాబ్దం మలుపు తిరుగుతున్న దగ్గర నుంచి మన ఆర్థిక భవిష్యత్తులను ఆధీనంలోకి తీసుకునే ప్రయత్నాలు ముమ్మరం అయ్యాయి. 2007లో United States Chamber of Commerce, America వాణిజ్య మండలి తన నివేదిక 21వ శతాబ్ది అమెరికాలో ఉద్యోగ అవకాశాలు, పరిశ్రమల వ్యవస్థాపన అవకాశంలో ఇలా రాసింది. కోట్ల మంది అమెరికన్లు చిన్న చిన్న వ్యాపారాలను సొంతంగా నడుపుకుంటూ పారిశ్రామికవేత్తల దారిలో ఉద్యమిస్తున్నారు. ఎంతో బ్యూటిఫుల్ అండి. చెప్పాను ఆల్రెడీ, మీరు అమెరికా అన్న చోటల్లా ఇండియాని కన్వర్ట్ చేసుకోండి. ఇవాళ రేపు చూసినట్లయితే కొంతమంది చాయ్ వాలా అని, పానీపూరి వాలా అని కొన్ని రీల్స్లో మీరు చూసినట్లయితే వాళ్ళు చాలా ఫేమస్ అయ్యారు. వాళ్ళు ఏంటి స్పెషల్ అంటే 21st సెంచరీలో చాలా క్రియేటివిటీగా వాళ్ళ సక్సెస్ అనేది అచీవ్ చేయడానికి ప్లానింగ్గా చేసుకున్నారు. అలాంటిదే ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. 72% అమెరికాలోని వయోజనులు ఉద్యోగం చేయడానికి బదులు తమ కోసమే ఏదైనా పని చేయాలనుకుంటారు. 67% మంది క్రమం తప్పకుండా నిరంతరం తమ ఉద్యోగాలు మానేయాలని అనుకుంటారు. 72% ఏదైతే ఎంప్లాయ్మెంట్ చేయడానికి బదులు తమ కోసం ఎవరికి సెల్ఫ్గా వాళ్ళు ఏదైనా చేసుకోవాలి అని అనుకుంటారు. సో 67% పీపుల్ ఏమో ఎవ్రీడే ఎవ్రీ మినిట్ వాళ్ళు చేస్తున్న జాబ్ మానేయాలని అనుకుంటున్నారు అనేది ఇక్కడ హైలైట్ చేశారు. ఇలా చూడండి, నేనేం ఆర్థిక శాస్త్రవేత్తను కాను, కానీ అలాంటి వ్యక్తి ఒకరు నాకు తెలుసు, పాల్ జెన్ పిల్జర్.
పాల్ ఎంతో తెలివైన చురుకైన వ్యక్తి. అతి చిన్న వయసులో ఉపాధ్యక్షుడయ్యాడు.
సిటీ బ్యాంకుకు.
బ్యాంకింగ్ ప్రపంచాన్ని వదిలేసి తన సొంత వ్యాపారాన్ని మొదలుపెట్టి కోట్లు సంపాదించారు. New York times best sellers కొన్ని రాశారు. పొదుపు రుణాల సంక్షోభం రాబోతుందని ముందుగానే తెలియజేశారు. ఇద్దరు రాష్ట్రపతుల కార్యాలయాల్లో ఆర్థిక సలహాదారుగా పనిచేశారు. అతను చెప్పేది అందరూ వినదగ్గది. జీవితాలకు సంబంధించిన సాంస్కృతిక విలువలు ఈనాడు 180 డిగ్రీలు మార్పు చెందాయని పాల్ అంటాడు. సాంప్రదాయకమైన కార్పొరేట్ ఉద్యోగి వృత్తి జీవితం యొక్క నిర్మాణ క్రమం తొలగిపోయింది, ఉద్యమ మార్గానికి తావిచ్చింది. 20వ శతాబ్దం ద్వితీయ భాగంలో పరంపరాగతమైన తెలివైన పని మంచి చదువులు చదువుకోవటం, ఒక పెద్ద కంపెనీలో చేరి ఉద్యోగం చేయటం, మీకు మీరే సొంత వ్యాపారం ప్రారంభించటం అనే ఆలోచన తరచూ ప్రమాదంతో కూడుకునేదిగా భావించబడింది. బహుశా మెచ్చుకోదగ్గ ఆలోచనే, కానీ రిస్క్తో కూడుకున్నది. బహుశా కొంచెం తెలివిమాలిన ఆలోచన ఈనాడేమో పరిస్థితులు తారుమారయ్యాయి అని అంటారు పాల్. ఈ పేరాలో ఏం చెప్తున్నారంటే, ఒక పెద్ద కంపెనీలో చేరి ఉద్యోగం చేయటం అనే ఆలోచనలే తప్ప వ్యాపారాలు చేస్తే ఎక్కడ నష్టపోతామో అన్న భయాలు ఎక్కువగా నేర్పించారనేది ఇక్కడ చెప్తున్నారు. ఒకప్పుడున్న పరిస్థితుల్లాగా లేదు, ఇక్కడ 180 డిగ్రీస్ అని చెప్తున్నారు. అంటే క్వైట్ ఆపోజిట్ ఉంది ఇప్పుడు సిచ్యువేషన్. పాల్ చెప్పింది నిజమే. నేను ప్రస్తావించిన అమెరికా వాణిజ్య మండలి తాము సేకరించిన ప్రజాభిప్రాయంలో 61% అమెరికన్లు తామే బాస్గా ఉండటానికి ఇష్టపడుతున్నారన్న విషయాన్ని పేర్కొనింది. ఫ్రెస్నో రీసెర్చ్ కంపెనీ డెసిఫర్ నిర్వహించిన మరో పోల్ ప్రకారం 72% అమెరికాలోని వయోజనులు ఇంకొకరి దగ్గర ఉద్యోగంలోకి చేరే బదులు తమ కోసమే పనిచేయాలనుకుంటారు. 67% మంది క్రమం తప్పకుండా నిరంతరం తమ ఉద్యోగాలని మానేయాలని అనుకుంటారు. సో ఇది ఇందాక డిస్కస్ చేసుకున్నదేనండి, మళ్ళీ ఇక్కడ మనకి యాడ్ చేశారు. అంటే ఒక్కొక్కళ్ళు చేంజ్ అవుతున్నారండి. ఫస్ట్ చాప్టర్లో మనకి ఏం చెప్పారు, భద్రత అనేది అన్నిట్లోనూ తగ్గుతుంది అని. ఆ తర్వాత పీపుల్ ఎలా చేంజ్ అయ్యారంటే సెల్ఫ్గా నాకు నేనే బాస్గా ఉండేలాగా ఓన్ బిజినెస్ అనేది స్టార్ట్ చేద్దాం అనేది పీపుల్లో చేంజ్ అయిందని పర్సంటేజ్ సహా మనకి క్లారిటీ ఇచ్చారు. ఇది కేవలం జీవనోపాధిని సంపాదించుకోవటం గురించే కాదు, ఇది మనం ఎలా జీవిస్తున్నాం, దాని స్వభావం ఎలా ఉంది అనే దాని గురించి కూడా. జనం మేలుకొన్నారు, వారికో నిజం తెలిసొచ్చింది. తమ జీవితాల్ని మరింత అదుపులోకి తీసుకోవాలని కోరుకుంటున్నారు. తమ కుటుంబాలతో మరింత సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండాలి అనుకుంటున్నారు. జనం తమ సమయం తమ అధీనంలో ఉండాలని, ఇళ్లలోంచే పనిచేయాలని, తమ అదృష్టాన్ని తామే నిర్ణయించుకోవాలని కోరుకుంటున్నారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఈ బుక్ చదువుతున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే వింటున్న వాళ్ళు కావచ్చు, డెఫినెట్గా మీలో కూడా చాలా మంది ఇలా అనుకుంటున్నారని నాకు తెలుసు. నేను ట్రావెల్ అయిన నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీరందరూ కూడా ఇలా అనుకుంటే ఖచ్చితంగా ఈ బుక్ మీరు చదవండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. డెసిఫర్ జరిపిన అధ్యయనంలో పాల్గొన్న 84% మంది సొంత వ్యాపారులకు తామే అధిపతిగా ఉన్నప్పుడు తమ పనిని మరింత ఉత్సాహంగా చేస్తామని అన్నారు. మన కోసం మనం పనిచేస్తున్నప్పుడు ఎంత ఎగ్జైట్గా మనం వర్క్ చేస్తామండి, అదే ఇక్కడ చెప్తున్నారు. తమ కోసమే తాము పనిచేస్తామని వారు అనడానికి ప్రధానమైన కారణం తమ వృత్తి జీవితంలో తమ పనైతేనే మరింత ఉత్సాహంగా చేస్తామని అనటం. ఇప్పుడు ఏం జరుగుతోందంటే ఉద్యోగం సురక్షితమైనది, చాలా కాలం సంతోషకరమైన జీవితం గడపడానికి ఉన్న మార్గం ఉద్యోగం సంపాదించుకొని మరొకరి కోసం పనిచేస్తుండడం లాంటి 20వ శతాబ్దపు ఆలోచనలు, భ్రమలు మన కళ్ళ ముందే తొలగిపోతున్నాయి. ఇదంతా కూడా 20th century అంటే 20వ శతాబ్దపు ఆలోచనలు అవన్నీ కూడా తొలగిపోతున్నాయని ఇక్కడ మనకి క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఉద్యోగం పట్ల ఉన్న భ్రమ. మనలో చాలా మంది పరిస్థితుల వలన ప్రభావితులై భ్రమలకు లోనవుతూ ఉంటారు. ఇది చాలా వరకు రైట్ అండి. సిచ్యువేషన్ బట్టి మనిషి మైండ్ సెట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే సపోజ్ ఒక జర్నీ చేశారనుకోండి, జర్నీ రీచ్ అయ్యాక రిజల్ట్ రాలేదనుకోండి, ఏమంటారు? అరే జర్నీ చేయకుండా ఉండాల్సిందే అంటారు. ఒకవేళ జర్నీ చేయలేదనుకోండి ఆ పర్సనే, అరే రే జర్నీ చేస్తే బాగుండేదేమో అని అనుకుంటూ ఉంటారు. అదే ఇక్కడ చాలామంది అంటే పరిస్థితుల వలన ప్రభావితులై కొన్ని భ్రమలు వచ్చేస్తూ అంటే మైండ్లోకి వస్తూ ఉంటాయి ఆలోచనలు. ఆ కారణం మూలానే మనం ఉద్యోగాన్ని ఒక సాధారణ విషయంగా తీసుకుంటాము. కానీ చారిత్రక దృష్టిలో చూస్తే అది సాధారణంగా చేసేది కాదు. ఉద్యోగిగా ఉండాలన్న మొత్తం భావన ఇటీవల కాలంలోనే వచ్చింది. రివల్యూషనరీ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఈ టాపిక్ బాగా డిస్కస్ చేశాము. వ్యవసాయక యుగంలో అధిక సంఖ్యకులు శ్రామికులే. అవును, వారు రైతులు. రాజుకు చెందిన భూములు సాగు చేసేవారు. కానీ వారి దగ్గర పనిచేసే ఉద్యోగులు కారు వారు. నెలల రాజు నుంచి జీతం అందుకోలేదు వారు. నిజానికి పరిస్థితి భిన్నంగా ఉండేది. రైతే రాజుకి అతనికి చెందిన భూమి వాడుకున్నందుకు కప్పం చెల్లించేవాడు. నిజానికి రైతులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే పారిశ్రామికులు. తమ జీవనోపాధిని సంపాదించుకునేవారు. వారిలో కొందరు కసాయివారు, మరికొందరు రొట్టెలు చేసేవారు, కొంతమంది కొవ్వొత్తులు తయారు చేసేవారు. వారు చేపట్టిన వృత్తి వారసత్వంగా మారి వారి పేర్లు చివర్లో కూడా చోటు చేసుకుంది. పల్లెలో కంసాలి పనులు చేసేవాడు స్మిత్, రొట్టెల తయారీలో ఉన్నవాడు బేకర్. పొలాన్ని సాగు చేయటం తమ కుటుంబ వ్యాపారం అయితే అతని పేరు ఫార్మర్. అతను చేసేది కుట్టుపని కనుక అతన్ని టైలర్ అన్నారు. పీపాలు తయారు చేసే అతని పాత పేరు కూపర్. 24th complete para మీరు చూసుకున్నట్లయితే యాక్చువల్గా ఎలా అంటే ఎంప్లాయ్మెంట్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందనే దాని గురించి అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ మీకు నార్మల్గానే అర్థమైపోయి ఉండొచ్చు. పారిశ్రామిక యుగం వచ్చాకే ఉద్యోగుల అవసరం ఏర్పడింది. అంతకుముందు అంతా కూడా మన ఇండియా కావచ్చు, ఏదైనా దేశం కావచ్చు, అంతా కూడా రైతులు వ్యవసాయం చేసి బ్రతికే వాళ్ళమే అంతా కూడా. కానీ పారిశ్రామిక యుగం వచ్చాకే ఉద్యోగుల అవసరం ఏర్పడింది. అది పూరించడం కోసం ప్రభుత్వం విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి జనానికి చదువు నేర్పించసాగింది. ఫస్ట్ నుంచి ఉన్నా కూడా రివల్యూషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే దాని అవసరం మనకు వచ్చినప్పుడే. ముందు కూడా చదువు ఇదంతా ఉంది, బట్ ఎప్పుడు అది నీడ్గా మారింది? జాబ్ అనేది రావడం వల్ల ఎడ్యుకేషన్ అనేది నీడ్ అనేది వచ్చింది మనకి. అంటే ఇండస్ట్రియల్ రివల్యూషన్నే ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా అప్పుడే డెవలప్ అయింది. రష్యన్ పద్ధతిని అనుసరించింది. ప్రపంచంలోని ఎన్నో పాశ్చాత్య విద్యా సంస్థలు నేడు కూడా ఈ మోడల్ మీదే ఆధారపడి ఉన్నాయి. 65వ ఏట అందరూ పదవీ విరమణ చేయాలన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అది ఎక్కడి నుంచి వచ్చిందో నేను చెబుతాను. 1889లో ప్రష్యా దేశపు అధ్యక్షుడు ఓట్టో వాన్ బిస్మార్క్ ఈ ఆలోచనను ప్రవేశపెట్టాడు. నిజానికి బిస్మార్క్ ప్లాన్ ప్రకారం పదవి విరమణ 70 ఏళ్ల వారికి, 65 ఏళ్ల తర్వాత కాదు. అది ఇప్పుడు అంత ముఖ్యం కాదు. 65 ఏళ్ళు నిండిన వారికి గ్యారంటీగా పెన్షన్ ఇవ్వడం బిస్మార్క్ ప్రభుత్వానికి ఒక పెద్ద ఆర్థిక ప్రమాదమేం కాదు. అప్పట్లో సగటు ప్రష్యన్ నాగరికుని జీవిత ప్రమాణం సుమారు 45 ఏళ్లే. ఈనాడు ఎందరో 80-90 ఏళ్ళు వయసు దాటాక కూడా జీవిస్తుండటం మూలాన బిస్మార్క్ వాగ్దానం అమలు చేస్తే రాబోయే తరంలో ప్రభుత్వం దివాలా తీయవచ్చు. ఈ పేరాలో మొత్తం రిటైర్మెంట్ గురించి చెప్పారు కదండి. అప్పుడు 45 ఏళ్ళే అంటే నాకు తెలిసి సరైన వైద్యం లేకపోవడం, యుద్ధాలు జరగడం ఇలాంటి వాటి వల్ల అప్పుడు ఉన్న ప్రభుత్వం ఈ ప్లాన్ అనేది తీసుకురావడం జరిగింది. సో తర్వాత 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 ఇంప్లిమెంట్ అయ్యింది. అలా ఉండడం వల్ల కూడా మళ్ళీ ప్రభుత్వాలు దివాలా తీసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా దాని గురించి ఆపడం జరిగిందని కూడా ఇక్కడ మనకు క్లియర్గా చెప్తున్నారు. ప్రష్యన్ విద్యా విధానం వెనకనున్న తాత్విక మూలాల గురించి మీరు పరిశోధన చేస్తే దాని ఉద్దేశం సైనికులు ఉద్యోగులను తయారు చేయడానికి అని తెలుసుకుంటారు. సైనికులు ఉద్యోగుల పని చెప్పినట్టు చేయడమే, ఆదేశాలని అనుసరించడమే. ప్రష్యన్ విధానం యొక్క లక్ష్యం భారీ సంఖ్యలో ఉద్యోగులను తయారు చేయడమే. ఇదంతా కూడా ఎడ్యుకేషన్ ఎలా ఎవాల్వ్ అయ్యింది అన్న దాని గురించి చెప్తున్నారు. 1960-70 దశకాలలో అమెరికాలో ఐబిఎం లాంటి కంపెనీలు జీవితకాలం ఉద్యోగం అనేదాన్ని ఉద్యోగానికి ఉన్న భద్రతకొక స్వర్ణ ప్రమాణంగా చేశారు. కానీ ఐబిఎంలో 1985లో ఉద్యోగాలు అత్యధిక స్థాయికి చేరుకున్నాయి. ఆ తర్వాత నుంచి కార్పొరేట్ కెరీర్ స్థిరమైనది, నమ్మదగినది అన్న మొత్తం ఆలోచనే తగ్గుముఖం పట్టింది. జిఎంలో పరిస్థితులు ఎలా ఉంటే మన దేశంలో పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. ఇలా అన్న అర్ధ శతాబ్దం తర్వాత జిఎం సంస్థలోని పరిస్థితులు అంతా బాగాలేవు. దీని అర్థం అమెరికా నాశనం అవుతుందనా? లేదు. కానీ కార్పొరేట్ భద్రత అనే మిత్, 40 ఏళ్లకు పెన్షన్ అనే ఆలోచన అంతరించిపోయాయి. సొంత వ్యాపారము ప్రారంభించాలన్న ఆకాంక్ష. ఉద్యోగం మంచిది కాదని నేను అనడం లేదు. అది ఆదాయం సృష్టించడానికి ఒక మార్గమని, దాని పరిధి ఎంతో తక్కువ అని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఏం జరుగుతుందంటే జనం ఈ నిజాన్ని తెలుసుకున్నారు, మేలుకున్నారు. ఈ జనం, ఇందులో మీరు కూడా ఉన్నారు. 25th పేజీకి వచ్చామండి. తమ జీవితంలో నిజంగా కావాలనుకున్నది పొందాలంటే మార్గం ఒక వ్యాపారవేత్తని అనుసరించడం అని, అతను నడుస్తున్న దారిలోనే నడవటం అని గ్రహించారు. అన్నట్టు ఈ అభిప్రాయం నా ఒక్కడిదే కాదు. బ్యాంకర్ టు the poor అన్న గ్రంథాన్ని మహమ్మద్ యూనుస్, మీరు విన్నారో లేదో కానీ, ఓస్లో నార్వే లోని నోబెల్ కమిటీ వారికి అతని గురించి బాగా తెలుసు. మూడవ ప్రపంచంలోని వ్యాపారస్తులకు చిన్న చిన్న రుణాలు అందజేయాలని ఆయన చేసిన భావనకు 2006లో వారు నోబెల్ బహుమతితో సత్కరించారు. మనమందరం వ్యాపారవేత్తలమే అంటారు యూనుస్. కానీ మనలో చాలా మందికి అది తెలుసుకునే అవకాశం దొరకదు. ఇక్కడ ఒక పర్సన్ ఇంట్రడ్యూస్ చేశారు, మహమ్మద్ యూనుస్. ఆయనకు 2006లో కూడా నోబెల్ బహుమతి వచ్చిందనమాట. సో ఆయన ఏమంటున్నారంటే, మనం అందరం వ్యాపారవేత్తలమే, కానీ మనలో చాలా మందికి అది తెలుసుకునే అవకాశం దొరకదని అంటున్నారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది వర్డ్ అనేది ఒకసారి చూడండి. చాలా మంది అవకాశం దొరికినా యూటిలైజ్ చేసుకోవట్లేదు. అది చాలా బాధాకరమైన విషయం. సొంత వ్యాపారం ప్రారంభించాలన్న ఆకాంక్ష రాను రాను తీవ్రమవుతుంది. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ వృద్ధి వేగంగా తగ్గుతున్నప్పుడు కొత్త వ్యాపారాలు స్థాపించే పనులు ఊపందుకుంటాయి. నిజానికి ఆర్థిక పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నప్పుడే వ్యాపారవేత్తలు రాణిస్తారు. 2007-8లో ఆర్థిక వ్యవస్థ నేలకరుచుకోవడం ప్రారంభం కాకపోవడానికి ముందు అతను ఈ మాట అన్నారు. ఆర్థిక రంగం గురించి అన్ని రకాల చెడు వార్తలు వెలువడ్డాక యూనుస్ అన్నట్లుగానే నేడు ఎంతో మంది జనం సొంత వ్యాపారం చేయాలని వ్యాపార అవకాశాలు వెతుక్కుంటున్నారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సొంత వ్యాపారం ప్రారంభించాలన్న ఆకాంక్ష రాను రాను తీవ్రమవుతుంది. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ వృద్ధి వేగంగా తగ్గుతున్నప్పుడు కొత్త వ్యాపారాలు స్థాపించే పనులు ఊపందుకుంటాయి. నిజానికి ఆర్థిక పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు వ్యాపారవేత్తలు రాణిస్తారు. అనిశ్చితి నెలకొన్నప్పుడు మనం ఆదాయం సంపాదించుకోవడానికి వేరే మార్గాలు వెతుక్కుంటాం. నేను చాలా మందికి చెప్పానండి ఈ విషయం దగ్గర. చాలా లైట్గా తీసుకున్నారు. అంటే ఎలా అంటే, ఇప్పుడు ఏముందిలే తర్వాత చేద్దాము, ఇప్పుడు ఏముందిలే తర్వాత చూద్దాము, ఇప్పుడు అవసరమా, ఇట్లా చాలా మంది ఇది చేశారు. నేను చాలా మందితో కూడా డిస్కషన్ జరిగిందనమాట. ఇలా అవసరం, ఆకలి మనతో ఏ పనన్నా చేయిస్తుంది అని. అంటే ఇది అవసరం అని వాళ్ళు భావించినప్పుడు, అంటే ఒక ఆకలి ఫీల్ అనేది వాళ్ళు లేనప్పుడు, ఇది ఒక ఆకలిలాగా వాళ్ళు ఫీల్ అవ్వనప్పుడు వాళ్ళు ఈ పని చేయలేరు. ఇది నేను చాలామందితో చెప్పాను. ఇక్కడ కూడా అదే ఉంది చూడండి. మనం ఆదాయం సంపాదించుకోవడానికి వేరే మార్గాలు వెతుక్కుంటాం. ఎగ్జాంపుల్గా మనం బాగా సిక్ అయి ఉన్నాము, కానీ ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది, లేదా ఒక వెహికల్ మన మీదకే వస్తుంది. మనం ఏం చేస్తాము? కొన్ని సిచ్యువేషన్స్లో రీజన్స్ చెప్పము. మన పరిస్థితి బాగాలేనప్పుడు కూడా ఎటువంటి రీజన్స్ వెతుక్కోము. ఎలా అయినా మనీ ఏం చేయాలని ఆలోచిస్తాము. అది ఇక్కడ చెప్తున్నారు. ఉద్యోగాల మీద, యజమానుల మీద నమ్మకం పోయినప్పుడు మనం మన కాళ్ళ మీద నిలబడాలని చూస్తాము. సురక్షిత వలయాన్ని ఛేదించి బయటపడే సమయం వచ్చిందని ఆలోచించడం ప్రారంభిస్తాం. జీవనోపాధి సంపాదించుకోవడానికి సృజనాత్మకంగా ఆలోచిస్తాం. ఇలాంటి టైంలో మనకి మన బ్రెయిన్ 100 టైమ్స్ బెటర్గా ఆలోచించడానికి ట్రై చేస్తుంది. నెక్స్ట్ ఏంటి, what next అని ఆలోచించినప్పుడు అని ఇక్కడ క్లారిటీగా చెప్తున్నారు. యుఎస్ ఫెడరల్ సర్వే ప్రకారం సంప్రదాయక ఉద్యోగులతో పోలిస్తే వ్యాపారవేత్తల సగటు కుటుంబం యొక్క నికర విలువ 5 రెట్లు ఎక్కువగా ఉందని తెలుస్తుంది. సంప్రదాయక అంటే ట్రెడిషనల్ అండి. ట్రెడిషనల్ జాబ్స్తో పోలిస్తే బిజినెస్ మ్యాన్స్ యొక్క ఫ్యామిలీ నికర విలువ అంటే వాళ్ళ పొజిషన్ అనుకోవచ్చు, 5 టైమ్స్ బెటర్గా ఉందని ఇక్కడ చెప్తున్నారు. దాని అర్థం ఇప్పుడున్న ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడే అవకాశం వ్యాపారవేత్తలకు 5 రెట్లు ఎక్కువగా ఉందని. ఏదైనా సిచ్యువేషన్ ఎదురైంది అనుకోండి, సో ఎక్కువగా సేఫ్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. గతంలో కన్నా వారు మరింత బలం పుంజుకుంటున్నారని, ఎందుకంటే వారు తమకంటూ ఒక బలమైన ఆర్థిక వ్యవస్థను తామే సృష్టించుకున్నారు. ఈ పేర అర్థమైంది అనుకుంటున్నానండి. ఇటీవల జరిపిన ఒక సర్వేలో అమెరికాలోని అత్యధిక జనం ప్రస్తుతం నెలకొన్న ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడటానికి పరిశ్రమలను స్థాపించడమే కీలకంగా భావిస్తున్నారు. కొత్త కంపెనీలు, వ్యాపారవేత్తల చొరవ పతనమవుతున్న ఆర్థిక వ్యవస్థను చైతన్యపరుస్తాయని చరిత్ర మళ్లీ మళ్లీ నిరూపిస్తుంది అని సర్వే నిర్వహించిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అన్నాడు. ఇది తమాషా కాదు. పేరాలో ఏం చెప్తున్నారంటే డౌన్ అవుతున్న ఫినాన్షియల్ స్టేటస్ని ఇంకా హై లెవెల్కి డెవలప్ చేయడానికి ఈ కొత్తగా వస్తున్న కంపెనీలు కానీ వ్యాపారవేత్తలు కానీ మళ్ళీ రీబిల్డ్ చేయగలరు అనేది ఇక్కడ క్లారిటీగా చెప్తున్నారు. దీనిని నమ్ముతున్న అమెరికాలోని అత్యధిక జనం తమ సోఫాలోంచి లేచి ఈ విషయంలో ఏదో ఒకటి చేస్తారని ఆశించుదాం. నేనేమంటానంటే అమెరికా తీసేసి ఇండియా పెడదాం అక్కడ. దీన్ని నమ్ముతున్న ఇండియాలోని అత్యధిక జనం తమ సోఫా నుంచి లేచి ఈ విషయంలో ఏదో ఒకటి చేస్తారని ఆశించుదాం. అంతకు మించి ఏం చేయగలమండి? అలా జరిగే అవకాశం ఉంది. అయితే దానిలో 26th page నాకు పూర్తిగా నమ్మకం లేదు. అలా అని రైటర్ కూడా నమ్మట్లేదండి. కానీ బలహీనంగా ఉన్న ఆర్థిక వ్యవస్థ కొత్త పరిశ్రమల ప్రారంభం కావటం ద్వారా బలోపేతం కావాలని నేను కోరుకుంటున్న ఆర్థిక వ్యవస్థ మీదే. అత్యధిక జనానికి ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు కష్టకాలంగా అనిపించవచ్చు. చాలామంది ఇది క్రిటికల్ సిచ్యువేషన్ అని కూడా అనుకోవచ్చు. కానీ కొంతమంది పక్షపాతం లేని వ్యాపారవేత్తలున్నారు. వారు రాబోయే కొన్ని అధ్యాయాల్లో నేను రాయబోయే విషయాలను అర్థం చేసుకోగలరు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆర్థికంగా ప్రగతి సాధించడానికి అనుకూలం అన్న విషయం వీరికి తెలుసు. మీ సొంత వ్యాపారం ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. అంతేకాదు, నిజం చెప్పాలంటే ఇంత మంచి సమయం ఇంతకు ముందు రాలేదు. అది నేడే, ఈనాడే.
సో ఈ పేరాలో ఏం చెప్తున్నారంటే మన కోసం చెప్తున్నారు. ఈ బుక్ చదువుతున్న మీరు రాబోయే చాప్టర్స్ అన్నీ కూడా ఆ యాటిట్యూడ్తో మీరు అర్థం చేసుకోవాలి అన్న విషయం ఇక్కడ క్లారిటీగా మెన్షన్ చేస్తున్నారు. సో ఈ టైం అనేది చాలా బెస్ట్ టైం అండి. మీరు మీ ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఇదే రైట్ టైము. అంతేకాకుండా ఇంతకన్నా మంచి టైం అయితే రాదు. ఒక డిసిషన్ తీసుకొని స్టార్ట్ చేయండి అని ఇక్కడ క్లారిటీగా మెన్షన్ చేస్తున్నారు. నేను ఇంతకుముందు అన్నట్టు ప్రయాణం చేయడం కష్టమైనప్పుడు దృఢ నిశ్చయంతో ఉన్నవారే ముందుకు పోగలరు. అదే నిజమైతే అది నిజమే. రెండే రెండు ప్రశ్నలు మిగులుతాయి. ఈ పేరా సెంటెన్స్ నాకు చాలా బాగా నచ్చిందండి. సో మనము ఒక జర్నీ చేయాలనుకున్నప్పుడు అది ఎలా ఉన్నా సరే, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మనం జర్నీ చేసి తీరాల్సిందే. నేను చూసిన పీపుల్లో ఏంటంటే చాలామంది కుంటి సాకులు అంటారు కదా, కుంటి సాకులు అంటే వినడానికి కూడా చాలా ఘోరంగా ఉండే సాకులు చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ ఏం చెప్తున్నారంటే రైటర్, అదే నిజమైతే అదే నిజం. సో ఇక్కడ అదే నిజమైతే రెండు ప్రశ్నలు మిగులుతాయి. మొదటిది, మీరు దృఢ నిశ్చయంతో ఉన్నారా? ఫస్ట్ సెల్ఫ్ చెక్ చేసుకోండి. మీ జవాబు అవును అయితే రెండో ప్రశ్న, ఏం చేస్తూ ముందుకు వెళ్ళాలి? అంతే కదండి, right question. First of all మీరు దృఢ నిశ్చయంతో ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. రెండోది, అసలు ఏం చేస్తూ ముందుకు వెళ్ళాలి. మొదటి ప్రశ్న మీ తరఫున జవాబు ఇవ్వలేను, కానీ రెండో ప్రశ్నకు సరైన సమాధానం చెప్పగలను. ఈ పుస్తకం అంతా ఆ ప్రశ్నకు సమాధానం చెప్పడం గురించే. రెండో ప్రశ్నకి సమాధానం ఏంటంటే అండి, అది మీరు ఆలోచించేది కూడా కాదు. ఎందుకంటే అందులో ఉన్న ఎక్స్పర్ట్స్ అంటే మీరు ఎలా ఆలోచిస్తారు, మీకున్న నాలెడ్జ్తోనే ఆలోచిస్తారు. అది బిజినెస్ మ్యాన్ యాటిట్యూడ్ కాదు కదా, అందుకనే మ్యాచ్ అవ్వదు. సో దానికోసం మీరు ఏం చేయాలంటే, ఎవరైతే ఆల్రెడీ ట్రావెల్ ఎవరైతే ఉన్నారో ఆయన సలహా తీసుకుంటూ, మరి సలహా తీసుకోమన్నానని అందరి సలహా కూడా తీసుకోవద్దు. ఎవరైతే అందులో అచీవ్ చేసి వాళ్ళలాంటి లైఫ్ కావాలని మీరు అనుకుంటారో వాళ్ళని సలహా తీసుకోండి. చదవడం వినడం లాగా కాకుండా ఒక బిజినెస్ క్లాస్ రూపంలో ఈ బుక్ సమరీని మనం వినగలిగితే ఎలా ఉంటుందంటారు?
నిజాన్ని.
సో దానికోసం ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ ఏంటంటే, live program webinar 26th January 2025 evening 7 PM. ఈ బుక్ ఏదైతే ఉందో దానికి సీక్వెన్స్గా మనం ఏమేం టాపిక్స్ అర్థం చేసుకోవాలి అన్న విషయాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము. సో లింక్ కోసం ఈ కింద నెంబర్కి లైవ్ అని మీరు మెసేజ్ చేయండి. So don't miss it.